Welcome to BaBa Blasting YouTube channel. Narpala మండలం గూగూడు గ్రామం నుంచి గంగనపల్లికి వచ్చాము, కుల్లాయి స్వామి వారు దొరికిన బావిలో. ఇక్కడ దాదాపుగా చాలా మంది భక్తాదులు ఇచ్చేశారు స్వామివారిని దర్శించుకోవడానికి. అలాగే ఇక్కడ నుంచి మసీద్ ఫకీర్లు ర్యాలీగా వెళ్తున్నారు. స్వామి, మీ దర్శనం కోసము, మీ బ్రహ్మోత్సవాల కోసము సుదూర ప్రాంతాల నుంచి చాలా మంది వస్తున్నారు. ఎవరైతే ఇక్కడ నుంచి వచ్చి మీ ఇంటికి వెళ్తూ వాళ్ళ ఇండ్లకి వెళ్తున్నారో, ఇక్కడ నుంచి వాళ్ళ ఇండ్లకు చేరేంత వరకు వారు క్షేమంగా చేరాలా, వాళ్ళు అనుకున్న పనులన్నీ జరగాలని మీ ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలా. మీ దయా దాక్షిణ్యాలతో నాకు ఈరోజు వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. అందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఈ స్వామి దగ్గర బావి దగ్గరకు వచ్చాను. గూగూడు కుళ్లాయి స్వామి అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఐదో వీడియో నాకు వస్తుంది కాబట్టి నాకైతే చాలా అయిపోయింది, జన్మ ధన్యమైపోయింది. నాకైతే ఇంకా మాటలు రావడం లేదు. నేను ఎంత చెప్పినా తక్కువే ఆ కుల్లాయి స్వామి గురించి.
ఫ్రెండ్స్, గంగనపల్లి గ్రామంలో అయితే ఉన్నాము స్వామివారి బావి వద్ద. అప్పుడు ఇంతకుముందు వచ్చింటే నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు నీళ్ళు లేవు. ఇక్కడ భక్తాదులు చాలామంది ఇచ్చేశారు. అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా జరిగాయి ఇక్కడ. నాకైతే చాలా ఆనందం వేసింది. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్కి గతంలో చెప్పాను, ఇప్పుడు చూపిస్తున్నాను ఇక్కడ మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చారు. అలాగే మసీపక్కీర్లు వాళ్ళు ఈ బావి చుట్టూ ఒక రౌండ్ వేశారు. ఇది మీకు చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది. మీకోసం ఈ వీడియో. కొత్తగా ఎవరైతే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. మీ అందరి ఆదరణ అభిమానం ఇలాగ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఆ కుల్లాయి స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ మీకోసం ఈ వీడియో. ఇక్కడ చిన్న రూమ్లో స్వామివారి ఫోటో ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా స్వామివారిని. మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. Thank you.